Shri గురుభ్యో నమః. Samskruthi TV ప్రేక్షకులకు గ్రహాభివందనం. డిజిటల్ ఛానల్ చరిత్రలో మొట్టమొదటగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుందని, దీనివలన యుద్ధ మేఘాలు కమ్ముకుంటాయని మొట్టమొదటిసారిగా టాప్ తెలుగు టీవీలో మే పన్నెండవ తారీఖున ఒక వీడియో చేయడం జరిగింది. అది నూటికి నూరు శాతం జ్యోతిష్య శాస్త్రపరంగా సక్సెస్ అయ్యాం అనడానికి మీరు మాకు అందించినటువంటి ప్రోత్సాహమే ఇందుకు నిదర్శనం. ఈరోజు మరొక అంశాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఎవరిది పై చేయి అవుతుంది అనే అంశాన్ని మీకు నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. మేధిని జ్యోతిష్య శాస్త్రంలో కుజుడిని యుద్ధం, ఆధునిక ఆయుధాలు, పేలుళ్ళు, పెద్ద మంటలు, సైనిక శక్తి, రియల్ ఎస్టేట్ మొదలైన వాటికి ముఖ్యంగా ఈ గ్రహం యొక్క ఫలితాలు ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. రహస్య సైనిక కార్యకలాపాలు, అంటువ్యాధులు, జీవ ఆయుధాలు, అణ్వాయుధాలు, సూక్ష్మ సాంకేతికత, మంటలు, పొడి వాతావరణం మొదలైన వాటికి కేతువు కారక గ్రహంగా మనం అభివర్ణించవచ్చు. జూన్ ఆరు తర్వాత సింహరాశిలో కుజుడు మరియు కేతువుల దురదృష్ట కలయిక తర్వాత ఈ నెల జూన్ పన్నెండున గుజరాత్లోని అహ్మదాబాదులో జరిగిన విషాదకరమైన వైమానిక ప్రమాదంలో రెండు వందల డెబ్భై ఆరు మంది మరణించడం జరిగింది. ఆ మరుసటి రోజే అంటే జూన్ పదమూడు ఉదయం ఇజ్రాయిల్ యొక్క దిగ్భ్రాంతికరమైన వైమానిక దాడిలో ఇరాన్లోని ఆరు కంటే ఎక్కువ సైనిక మరియు అణు కేంద్రాలపై దాడి చేసింది. ఈ ఇరాన్పై దాడిలో అగ్ర అణుశాస్త్రవేత్తలు, అగ్ర కమాండ్లని చంపడం జరిగింది. ఇవన్నీ మనం జూన్ పన్నెండవ తారీఖు చెప్పినటువంటి వీడియోలో ఉన్నది. అది మీకు అందించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఇరాన్ యొక్క జాతక చక్రంలో అంటే ఒకటి నాలుగు డెబ్భై తొమ్మిది సాయంత్రం మూడు గంటలకు టెహ్రాన్లో పుట్టినటువంటి ఇరాన్ జాతకంలో మీనరాశిలో శని రాహువుల కలయిక ఈ దేశంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే అంశాలను మనం చూచినప్పుడు, ఇరాన్ తన అణుస్థావరాలపై ఇజ్రాయిల్ వైమానిక దాడులు చేసే అవకాశాలు వాటి గ్రహస్థితులు పూర్తి స్థాయిలో గోచరిస్తున్నాయి. మీనరాశిలో శని రాహువుల కలయిక మరియు ఇరాన్కు ప్రమాదం. సింహరాశిలో కుజుడు మరియు కేతువుల యొక్క కలయిక ఇరాన్కి అతిపెద్ద నష్టాన్ని చేకూరుస్తుంది. కారణం ఏంటంటే ఇరాన్ జాతకంలో ఏప్రిల్ ఒకటి నైన్టీన్ సెవెంటీ నైన్న మధ్యాహ్నం మూడు గంటలకు టెహ్రాన్లో కర్కాటక లగ్నంలో ఇరాన్ జాతకం పుట్టడం జరిగింది. ఇరాన్లో జాతకంలో నాలుగు పదకొండు స్థానాలకు అధిపతైన శుక్రుడు భూమి కింద ఉన్న సహజ వనరులు మరియు ఖనిజాల ఎనిమిదవ స్థానంలో కేతువు కలిసి కూర్చోవడం వల్ల ఇరాన్ ప్రపంచంలో ముడి చమురు ఉత్పత్తి చేసేటువంటి ప్రధాన దేశంగా గుర్తింపు పొందింది. ఇరాన్ యొక్క శత్రు దేశాలు ఇజ్రాయెల్ మరియు అమెరికా కొనసాగుతున్న యుద్ధంలో చమురు నిల్వలకు హాని కలిగిస్తవచ్చు. ఫలితంగా రాబోయే కొద్ది రోజులలో ముడి చమురు ధరలు పెరుగుతాయి. శని మీనరాశిలో సంచరిస్తున్నందున పెట్రోలియం నుండి చమురు, వాయు ఉత్పత్తి చేసే ఓపీఈసి దేశాలు ముడి చమురు ఉత్పత్తిని పెంచడానికి సిద్ధమవుతాయి. అక్టోబర్ ఇరవై ఏడున కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన తరువాత ముడి చమురు ధర స్థిరంగా ఉంటుంది. ఇరాన్ జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తారీఖు మధ్యకాలంలో బృహస్పతి యొక్క రాహువు అంతర్దశ కారణంగా ఇరాన్ ఒక పెద్ద ప్రమాదాన్ని చవిచూచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది ఇరాన్కు చాలా అశుభకరమైన సమయం అని చెప్పవచ్చు. ఆగస్ట్ సెప్టెంబర్ నెలల్లో ఇజ్రాయెల్ పెద్ద నష్టాలను కూడా చవి చూడవలసి వస్తుంది. Nineteen forty eight, nineteen sixty seven మరియు నైన్టీన్ సెవెంటీ త్రీ ఈ సంవత్సరాల్లో అరబ్ దేశాలు ఇజ్రాయెల్పై దాడి చేసి, అలా దాడి చేసిన ప్రతిసారి ఓటమిని ఎదుర్కొన్నాయి. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇరాన్ ఇస్లామిక్ విప్లవం నుండి అమెరికా మరియు ఇజ్రాయెల్ ఈ రెండింటితోనూ ఇరాన్ సంబంధాలు ఉద్రిక్తంగా ఉన్నాయి. షియా ఇజ్రాయిల్ యొక్క ఇస్లామిక్ పాలన ఇజ్రాయిల్ యొక్క సార్వభౌమత్వాన్ని గుర్తించలేదు.
అంతేకాకుండా అరబ్ భూమి నుండి జియోనిస్ట్ పాలనను అంతం చేయాలని ప్రతిజ్ఞ చేసింది. ఇక ఇజ్రాయిల్ కన్యా లగ్న జాతకానికి సంబంధించినది. లగ్న జాతకంలో ఎనిమిదవ స్థానంలో విధ్వంసకరమైనటువంటి స్థానంలో రాహువు ప్రస్తుతం ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుండి తన మహాదశాకాలంలో ఇంకా ఆయన తన ప్రభావాన్ని చూపుతున్నాడు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్ ప్రాంతంలో ఉగ్రవాద సంస్థ హమాస్పై నిరంతరం దాడి చేస్తూనే ఉంది. ఆగస్టు నుండి సెప్టెంబర్ నెలల్లో కూడా కుజుడు కన్యారాశిలో సంచరించిన తరువాత ఇరాన్, హిజ్బుల్లా మరియు హౌతీ తిరుగుబాటుదారుల ఉమ్మడి దాడిలో ఇజ్రాయెల్ భారీ నష్టాలని చవిచూస్తుంది. రాహువు యొక్క వింశోత్తర దశ మరియు రాహువు యొక్క అంతర్దశ కారణంగా ఈ దాడులు ఈ సంవత్సరం ఇరాన్, ఇజ్రాయెల్ యొక్క దాడులు అక్టోబర్ వరకు కొనసాగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జూలై ఇరవై ఎనిమిది నుండి ఆగస్టు పదమూడు వరకు కుజుడు కన్యారాశిలో ఉంటుంది కాబట్టి కుజుడు శనితో కలిసి ప్రమాదకరమైన సంసప్తకాల యోగాన్ని ఏర్పరుస్తున్నారు కాబట్టి శని కుజుల యొక్క ప్రభావం జూలై పద్దెనిమిదిన మీనరాశిలో తిరోగమనం చెందుతారు కాబట్టి కన్యారాశి ఇజ్రాయెల్ మరియు దాని ప్రధాన నిఘా సంస్థ మొస్సాద్ యొక్క జాతకాన్ని ఇక్కడ మనం ఎంతైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొస్సాద్ యొక్క జాతకం డిసెంబర్ పదమూడు నైన్టీన్ ఫార్టీ నైన్ టెల్ అవీవ్లో ఎస్టాబ్లిష్ అవడం జరిగింది. దీని ప్రభావం చేత యుఎస్ఏ యొక్క సిఐఏ తర్వాత ప్రపంచంలో రెండవ అతిపెద్ద గూఢచర్య సంస్థ కావడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. మొస్సాద్ వార్షిక బడ్జెట్ మూడు బిలియన్ డాలర్లు మరియు ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల మంది ఏజెంట్లు ఉండవచ్చని జ్యోతిష్యం అంచనా వేస్తున్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ శత్రువుల హత్య కుట్రల్లో పాల్గొన్నట్లు ఆరోపణలున్నాయి. ఇక్కడ ప్రధానంగా మొసాద్ యొక్క ఎస్టాబ్లిష్డ్ జాతకం ప్రకారం వింశోత్తర దశ, శని యొక్క వింశోత్తర దశ, బృహస్పతి యొక్క అంతర్దశ కారణంగా రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఈ దశా ఫలితాల వలన అందులోనూ శని మరియు బృహస్పతి ఒకదానికొకటి షడాష్టకాలు అంటే సిక్స్ బై ఎయిట్ కోణంలో ఉండటం వల్ల ఇది పెద్ద కలహాన్ని, ఉపద్రవాన్ని తీసుకురాబోతుంది. శుక్రుడు మంచి సంయోగంలో ఉన్నప్పటికీ మొసాద్ తన పాశ్చాత్య కూటముల సహాయంతో ఇరాన్కు మరింత నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది. రాబోయే నెలల్లో, అతి కొద్ది రోజుల్లో ఇరాన్ అత్యున్నత నాయకుడు మరణం లేదా హత్యలో కీలకమైనటువంటి పాత్రని పోషించవచ్చు. తద్వారా రాహువు శని ప్రభావం చేత ఇరాన్ యొక్క అత్యున్నత నాయకుడు మరియు మత గురువు ఆలీ ఖమేనీకి ప్రాణాంతకమైన ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. తద్వారా ఇరాన్ జాతీయ సంతాప దినాలని ప్రకటించవలసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఆలీ హుస్సేనీ ఖమేనీతో సహా ఇరాన్ పెద్ద నాయకులకు వచ్చే ఏడాది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రాణాంతక సమయాలుగా లెక్కించుకోవలసిన అవసరం ఉంది. ఈ సంవత్సరం ఇరాన్లో పాలనలో మార్పు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇజ్రాయెల్ ప్రస్తుత ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు ఆ దేశాన్ని అత్యధిక కాలం పదిహేడు సంవత్సరాలు పరిపాలించిన నాయకుడు. Netanyahu nineteen forty nine October ఇరవై ఒకటిన ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్లో జన్మించాడు. ఇది వృశ్చిక లగ్నానికి చెందిన బలమైన నాయకుడు అవడం చేత ఇరాన్పై అతని విజయం నల్లేరుపై బండి నడక లాగా సాగుతుంది. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క ఈ దాడులు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతూ ఇరాన్ నుండి ఖమేనీ పాలనను తొలగించడంలో ఇజ్రాయెల్ విజయాన్ని సాధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.